తనంతో అనేక ఇబ్బందులు పడుతున్న వడ్డెర కులాన్ని ఎస్టీల్లో చేర్చాలని ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం ప్రకటించారు. రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని, కేంద్రం పార్లమెంట్లో తీర్మానించి రాష్ట్రపతి ఆమోదం పొందేటట్లుగా చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. వడ్డెర సామాజిక వర్గానికి ప్రభుత్వం సహకారం అందించవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి వడ్డెరల ప్రతినిధుల సమావేశం గాంధీనగర్లో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎమ్మెల్సీ చంద్రగిరి ఏసురత్నం, భారతీయ వడ్డెర సేవా సంఘం సంస్థ జాతీయ అధ్యక్షుడు డాక్టర్ వెంకటేష్ మౌర్య మాట్లాడుతూ, వడ్డెర జనాభా దామాషా ప్రకారం 200 కోట్లు వడ్డెర కార్పొరేషన్ కు నిధులు మంజూరు చేయాలని, విరివిగా స్వయం ఉపాధి రుణాలను ఇచ్చి ఆర్థిక సహాయం చేయాలని, క్వారీలో వడ్డెర్లకు 50% రిజర్వేషన్ కల్పించాలని, ప్రభుత్వ కాంట్రాక్టు పనుల్లో డిపాజిట్ లేకుండా ఇవ్వాలని, నామినేషన్ పద్ధతిన 15% పనులు రిజర్వ్ చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. వడ్డెర కులాన్ని బీసీ ఏ నుండి ఎస్టీ కులాల జాబితాలో చేర్చాలని రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్లో తీర్మానించే విధంగా కేంద్రంపై ఒత్తిడి తీసుకువచ్చి రాష్ట్రపతి ఆమోదం పొందేటట్లుగా చూడాలని విజ్ఞప్తి చేశారు. ప్రముఖ స్వతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న జయంతిని ప్రభుత్వం నిర్వహించాలని, పోతిరెడ్డిపాడు ప్రాజెక్టు పేరు మార్చి వడ్డే ఓబన్న ప్రాజెక్టుగా నామకరణం చేయాలని, విశాఖపట్నం సముద్ర ఒడ్డున బీచ్ లో వడ్డే ఓబన్న విగ్రహం పెట్టాలని, ఆదరణ పథకం కింద వడ్డెర్లకు ఆధునిక పనిముట్లు ఉచితంగా మంజూరు ఇచ్చేయాలని, 50 ఏళ్లు నిండిన వారికి పెన్షన్ మంజూరు చేయాలని, వడ్డెర్లకు రక్షణ చట్టాన్ని వర్తింపచేస్తూ రాజకీయ గుర్తింపు ఇవ్వాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని కోరారు.
సుమారు 30 ఏళ్ళ ఇంకా ఆంధ్రప్రదేశ్లో మా వడ్డేర కమ్యూనిటీని ఎస్సీ లేదా ఎస్టీలో చేర్పించాలని చెప్పేసి మేము అన్ని గవర్నమెంట్లతో రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. అయితే మా అదృష్టమో దేవుని ఆశీర్వాదమో తెలియదు, ప్రస్తుతము ముఖ్యమంత్రి అయినట్ల నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం అయినట్ల పవన్ కళ్యాణ్ గారు వడ్డేర కమ్యూనిటీని ఎస్టీలో చేర్పిస్తాము అని చెప్పేసి ఎలక్షన్ ముందు కూడా చెప్పారు. మొన్న ఆగస్ట్ 15th కూడా సీఎం గారు వాళ్ళ స్పీచ్ లో అనౌన్స్మెంట్ చేశారు. మేము మా జాతిని ఎస్సీలో చేర్పించాలి అని చెప్పి మనవి చేస్తూ, ఎస్సీ కానీ ఎస్టీ కానీ మీరు చేర్పించాలి. మా జాతికి రాజకీయంగా, ఆర్థికంగా, గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్లో కానీ ఎడ్యుకేషన్లో కానీ మా జాతి ముందుకు పోవాలి. ఎలా అయితే కర్ణాటకలో ఎస్సీలో ఉన్నాము, మధ్యప్రదేశ్లో ఎస్సీ ఉన్నాము, ఉత్తరప్రదేశ్లో ఎస్సీ ఉన్నాము, ఢిల్లీలో ఎస్సీ ఉన్నాము, హిమాచల్ ప్రదేశ్లో, పంజాబ్లో, హర్యానాలో మేము ఎలాగ ఎస్సీలో ఉన్నాము, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా మేము ఎస్సీలు కావాలి లేదా ఎస్టీ కావాలి. సీఎం గారు అయినంత దాని యాగర డిసైడ్ చేసి, ఎందుకంటే ఎస్సీ కానీ ఎస్టీ కానీ మాకు ఇచ్చే పవర్ ఉండేది సెంట్రల్ గవర్నమెంట్ కి.
50 సంవత్సరాల నుంచి కూడా మాది ఏకైక కోరిక, మమ్మల్ని కూడా ఒక షెడ్యూల్ ఇతర రాష్ట్రాల్లో ఏ విధంగా అయితే కర్ణాటకలో, హర్యానాలో, రాష్ట్రంలో, దేశంలో 13, 14 చోట్ల ఎస్సీలుగా ఉన్నారు.
అదే విధంగా కూడా మాకు ఈ ఫెసిలిటీ కల్పించాలని మరి మన రాష్ట్ర తరఫున ముఖ్యమంత్రి గారిని, మరి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారిని మేమందరం కూడా, మా ప్రతినిధులందరూ కూడా అతి త్వరలో ఒక పెద్ద మీటింగ్ పెట్టేసేసి మరి ఇక్కడ నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున.